Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలోని అన్ని భూములు, ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, తప్పనిసరిగా డిజిటల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని పిలుపునైతే ఇచ్చారు. 2025 డిసెంబర్ 6 లోపు ఈ ప్రక్రియ అయితే పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసిందండి. రాష్ట్రంలోని అన్ని వక్ఫ్ ఆస్తులు, అలాగే మసీదులు, దర్గాలు, మదరసాలు తప్పనిసరిగా డిజిటల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని AP Waqf board chairman Abdul Aziz అయితే పిలుపునిచ్చారు. నూతనంగా అమల్లోకి వచ్చిన ఉమీద్ యాక్ట్ ప్రకారం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను 2025 డిసెంబర్ 6వ తేదీ లోపల పూర్తి చేయాలని ఆయన అయితే సూచించారండి. ఇక ఈ పోర్టల్లో నమోదు చేసిన ఆస్తుల వివరాలు ప్రభుత్వ డేటాబేస్ లో భద్రపరుస్తారన్నారు. దీనివల్ల వక్ఫ్ భూములపై అక్రమ ఆక్రమణలు, మోసపూరిత రిజిస్ట్రేషన్లు అరికట్టబడతాయనేసి అయితే చెప్తున్నారు. ఇక నమోదు కాని వక్ఫ్ ఆస్తులు చట్టపరంగా వివాదాస్పద భూములుగా పరిగణించబడతాయి అనేసి కూడా చెప్తున్నారండి. వాటికి వక్ఫ్ బోర్డు నుంచి ఎటువంటి రక్షణ లేదా సహాయం అయితే లభించదని కూడా చెప్తున్నారు. ఇక ఈ డేటా ప్రభుత్వ డేటాబేస్ లో భద్రపరుస్తారు. పూర్వీకులు వక్ఫ్ ఆస్తులను సమాజానికి ఇచ్చిన పవిత్రమైన అమానత్ అని, వాటిని కాపాడటం ప్రతి ముతావలి అలాగే కమిటీ సభ్యుని ధార్మిక మరియు చట్టబద్ధత బాధ్యత అని అబ్దుల్ అజీజ్ అయితే గుర్తు చేశారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.